సార్ ఇక్కడ 10 మీటర్ల టేప్ సార్. సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు 10 మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు 16.5 మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది 10.5 10 అక్కడ దాకా తీసుకుంటారు.
10 meters, 10 meters అక్కడ దాకా 10 సార్. సార్ ఇక్కడ మాకు హాట్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా 1.5 మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
Yes sir,
ఇంకా 1.5 మీటర్లు.
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును sir, slushy silt.
ఇంకా 1.5 మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా 50 రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను 88 కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన 75 కిలోమీటర్ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ నేను.
పుంగనూరు బ్రాంచ్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా 0 నుండి పైదాకా సార్ మనకు దాదాపుగా 428 ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. 0 నుండి సార్ 75 కిలోమీటర్ వరకు 574 రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ 2470 మంది మ్యాన్ పవర్ క్యాంప్లో ఎవరు ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్రేట్గా రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది. కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir సార్ ఇప్పుడు మనము 84 లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజీలో తీయాలి సార్.
ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు?
ఆల్రెడీ మనం 49 లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్. 1,02,000 క్యూబిక్ మీటర్లు పర్ డే 88 to 216 దాకా తీస్తున్నాం సార్ మనము. దీనిలో 113 ప్రొక్లైన్లు పెట్టాం సార్. సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ. సార్ మా ప్లానింగ్ అంతా
Photo exhibition.
50 days లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్. 1400 మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్. ఎస్ సార్, 1400 మా సీవెస్.
1400 మీటర్లు. ఏంటయ్యా చెప్పయా, ఏం చేస్తావు చెప్పు.
ఇది మన శ్రీశైలం ఫోర్షోర్ సార్. మనకు PS1 Malyala sir. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కొట్టు నెక్స్ట్ పంపింగ్ సార్. ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర ఈ
మొత్తం మనకు handri neeva ఎన్ని పంపులు ఉన్నాయి?
ఎనిమిది పంపింగ్ స్టేషన్ సార్ మనకు. ఇది జీడిపల్లి ఫేజ్ 1, ఇది జీడిపల్లి రిజర్వాయర్.
8 పంపింగ్ స్టేషన్స్ మొత్తం. ఫేజ్ 1 కాదు, నేను ఇది మొత్తం
మొత్తం మనకు ఇక్కడ మెయిన్ కెనాల్లో ఎనిమిది ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో 56 పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
56 ఉన్నాయి.
ఇక్కడ మనకు ఫేజ్ 2 మెయిన్ కెనాల్ జీడిపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇది 305 దగ్గర మన మడకశిర బ్రాంచ్ కెనాల్ ఆపరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మారాల రిజర్వాయర్ సార్ వెల్గోటు.
యా.
ఇది Adavapalli reservoir, tail end 554 KM sir. ఇది 2017లో మీరు ఇనాగ్రేట్ చేశారు.